హైదరాబాద్ గచ్చిబౌలి వేదికగా Engineering Staff College of India ఆధ్వర్యంలో సాంకేతిక ఆవిష్కరణల ద్వారా స్థిరమైన వ్యర్థాల నిర్వహణ అన్న అంశంపై 2 రోజుల అంతర్జాతీయ సదస్సు జరిగింది. తొలి రోజు సదస్సుకు హాజరైన పలువురు మాట్లాడుతూ వ్యర్థాల పునర్వినియోగం వల్ల ఉత్పత్తి ఇబ్బందులను నిపుణులు సూచించారు. రిటైర్డ్ చీఫ్ ఇంజనీర్ సత్యనారాయణరాజు మాట్లాడుతూ వ్యర్థాలను పునరుత్పత్తి చేయడానికి సంబంధించి మరిన్ని అవగాహన సదస్సులు అవసరమన్నారు. దీనివల్ల పనికిరాందంటూ ఏదీ ఉండదన్నారు. పర్యావరణ అనుమతుల కమిటీ మాజీ చైర్మన్ పీజీ శాస్త్రి మాట్లాడుతూ ప్రకృతిలో పనికిరాందంటూ ఏదీ ఉండదన్నారు. ప్రతి వస్తువు పునర్వినియోగానికి అవసరమైందేనని తెలిపారు. వాటిని సమర్థంగా ఉపయోగించుకోవాలని సూచించారు. ఇంజనీరింగ్ స్టాఫ్ కాలేజ్ సంచాలకులు రామేశ్వరరావు మాట్లాడుతూ వ్యర్థాల నిర్వహణపై కాలేజ్లో 2 రోజుల పాటు ఈ సదస్సు జరుగుతుందన్నారు. దీనిపై జాతీయ, అంతర్జాతీయ స్థాయి నిపుణులు పాల్గొంటున్నారని వారు తెలిపారు.
రీసైక్లింగ్ ఆఫ్ వేస్ట్ నుంచి కూడా రెవెన్యూ జనరేట్ చేస్తూ ఉంటామన్నమాట. దానివల్ల మనకి ఎకానమీ కూడా పెరుగుతూ ఉంది. ఎస్పెషల్లీ ఇప్పుడు ప్రస్తుతం ఉన్న మన వరల్డ్ సినేరియాలోని ఈ టారిఫ్స్ సినేరియాలో ఈ సర్క్యులర్ ఎకానమీ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ 2 రోజులు మనకి ఈ ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్లో 7 టెక్నికల్ సెషన్స్ ఉంటాయి. 7 టెక్నికల్ సెషన్స్లో దాంట్లో 4 ఇన్వైటెడ్ స్పీకర్లు, ఎమినెంట్ పీపుల్ ఉన్నారు. తర్వాత ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్లో 4 అబ్రాడ్ గ్లోబల్ స్పీకర్స్ కూడా వాళ్ళు ఆన్లైన్లో ఉంటారు. తర్వాత ఏమో 19 మంది ప్రజెంటేషన్స్ ఉన్నాయి.
సాలిడ్ వేస్ట్ కానీ వాటర్ వేస్ట్ కానీ ఏదైనా వేస్ట్ వేస్ట్ కాదు. నేచర్లోని వేస్ట్ అనేదే లేదు. నేచర్కి వేస్ట్ తెలియదు. నేచర్ వేస్ట్ని కూడా న్యూట్రియంట్స్గా కన్వర్ట్ చేస్తుంది. అందువలన లీనియర్ ఎకానమీ ప్రస్తుతం మనం ఫాలో అవుతున్నది వదిలేసి గుడ్ బై చెప్పి దానికి సర్క్యులర్ ఎకానమీ తీసుకొచ్చి కంప్లీట్గా సస్టైనబుల్గా ఒక సిస్టమ్ ఉండాలి.
ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్లో ముఖ్యంగా వేస్ట్ మేనేజ్మెంట్, వేస్ట్ని మనం ఏ విధంగా ఉపయోగించుకో, సాలిడ్ వేస్ట్ కానివ్వండి, ఈ వేస్ట్ కానివ్వండి, ఈవెన్ వేస్ట్ వాటర్ కూడా, అంటే వేస్ట్ అనకుండా ఆ వేస్ట్ కూడా మనము రీసైకిల్ చేసి ఏ విధంగా ఉపయోగించుకోవాలన్న దాని మీదనే మెయిన్ కాన్ఫరెన్స్. మాకు చాలా మంచి మంచి పేపర్లు వచ్చినాయి కాబట్టి వాళ్ళందరూ ఈ ప్రజెంటేషన్స్ ఇస్తారు. దానివల్ల మేము డెఫినెట్గా.